నటి దివి అంటే గుర్తుపట్టని వారుండరు. బిగ్ బాస్ రియాలిటీ షోతో ఫుల్ పాపులారిటీని సొంతం చేసుకుంది ఈ బ్యూటీ. అంతకు ముందు కొన్ని సినిమాలు చేసినప్పటికీ రాని గుర్తింపు బిగ్ బాస్ షోతో వచ్చింది. Mahesh Babu Maruti, Chiranjeevi Godfather, Allu Arjun Pushpa two వంటి సినిమాల్లో నటించింది.
ఉమ్మడి కడప జిల్లాలో ఉన్న పది సీట్లలో ఏడు సీట్లు కూటమి గెలుచుకుంది. ఈసారి ఇంకొంచెం ఫోకస్ పెట్టి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పదికి పది సీట్లు గెలిచేందుకు సిద్ధమా తమ్ముళ్లు, ఆడబిడ్డలు అని అడుగుతున్నానని చంద్రబాబు పేర్కొన్నారు. ఈ ఎన్నికలు రాయలసీమ ప్రజలు అద్భుతమైన తీర్పు ఇచ్చారు. యాభై రెండు స్థానాలకు నలభై ఐదు స్థానాల్లో కూటమిని గెలిపించారు. ఇందులో టీడీపీని నలభై సీట్లు గెలిచింది. వైసీపీకి సీమ జిల్లాలో ఏడు స్థానాలు వస్తే కూటమికి ఒక్క ఉమ్మడి కడప జిల్లాలోని ఏడు స్థానాలు వచ్చాయి. ప్రజా తీర్పు మనకు బాధ్యత గుర్తు చేస్తుంది. వైసీపీ ఓటమిని ఇప్పటికీ అర్థం చేసుకోలేదు, అర్థం చేసుకోదు కూడా. టీడీపీ అధికారం కోసం పుట్టిన పార్టీ కాదు, ప్రజల జీవితాలు మార్చాలనేదే మన సిద్ధాంతం. తెలుగుదేశం పార్టీకి ప్రజా ఉద్యమాలు, పోరాటాలు, ఎన్నికలు, గెలుపు కొత్త కాదు. గత ప్రభుత్వంపై ఐదేళ్లు మనం పోరాటాలు చేశాం. హింస, రాజకీయాలు, హత్యలు, కేసులు, అవమానాలు, అవహేళనలు, బూతులు, అణచివేతను కార్యకర్తలు ఎదుర్కొన్నారు. మీరే నా బలం, బలగం, ధ్వంసమైన రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తామని టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి కూటమిగా ఏర్పడి ఎన్నికలకు వెళ్లాం. ప్రజలు అసాధారణ విజయంతో ఆశీర్వదించారు. తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్, యాభై ఏడు శాతం ఓట్ షేర్, అదిరిపోయే మెజార్టీలు ఇచ్చారు. ఒకప్పుడు అసెంబ్లీకి పదివేలు, పదిహేను వేలు మెజార్టీలు వస్తే మంచి మెజార్టీలు అనుకునేవాళ్లం. కానీ మొన్నటి ఎన్నికలో ఎనభై మూడు మందికి ముప్పై వేల పైన, ముప్పై మందికి యాభై వేల పైన, పది మందికి డెబ్బై వేల పైన, ముగ్గురికి తొంభై వేల పైన మెజార్టీలు వచ్చాయి. గాజువాక ఎమ్మెల్యే పల్ల శ్రీనివాస్, భీమిలిలో గంట శ్రీనివాసరావు, మంగళగిరిలో నారా లోకేష్ కి తొంభై వేలకు పైగా మెజార్టీ వచ్చింది. Why not గొడ్డలి పోట్లు అనేది మన రాజకీయం కాదు. ప్రజలిచ్చిన అధికారాన్ని బాధ్యతలా భావించి ప్రతిక్షణం కష్టపడి పనిచేయడం మన విధానం. ఏడాదిగా అదే చేస్తున్నామని ఆయన వివరించారు.